ఏంది కన్నయ్య?
ఆకు.
కారుండే సొక్క వేసుకున్నావా? ఆహా. ఊ ఊ అంటుందా?
ఆకు.
ఆ?
ఆకు.
సరే.
ఆకు.
కారు ఉందా? అమ్మ ఎత్త. అబ్బా, తలనొప్పి నాన్న. అబ్బా, నా లడ్డు కొడుకు తలకు మసాజ్ చేస్తున్నాడు. అబ్బా, నీకు ఒత్తుకుంటున్నావా? నాకు తలనొప్పి నాన్న నాకు. చూడ, ఒకరు ఏంటికి అట్ట తీసేయ పైకి. ఆహా, ఆహా. బా, చక్రవర్తి బా. ఇంకా చక్రవర్తి. అబ్బా, సరిగా వేసినాడు బా. గుడ్డ కూడా కప్పినాడు. అది బాగుంది. అవునా? నీ సొక్క అడిగినారు వాళ్ళ? అడగర్లే. అందరికి హాయ్ చెప్పా, బాయ్ చెప్పా.
మమ్మీ.
చెయ్యి ఇట్టన.
ఆకు.
అక్క, అక్కయ్యలు, అక్కలు,
మమ్మీ. మమ్మీ. ఆకు.
అమ్మలు.
ఆకు.
సరేగానే.
ఆకు.
సరేగానే.
ఆకు.
ఏది? ఏది? ఏది చెప్తే కదా.
మమ్మీ.
సరేగానే. బో తిన్నావా?
మమ్మీ.
నువ్వు బో తిన్నావా? సరేగానే, బో తిన్నావా?
మమ్మీ.
బో నువ్వు బో తిన్నావా? తిన్నావా బువ్వ? ముద్దు పెడుతున్నావా? దగ్గరికి రావాలా? వద్దులేగానే. ఇంకా దగ్గర. అమ్మా. కాదు, బో తిన్నావా? అబ్బా, ముద్దు పెట్టావు. అబ్బా, బో తిన్నావా? బువ్వ. బో తిన్నావా? బో తిన్నావా నువ్వా? నువ్వైతే చెప్తే ఏంట్లో పోనాన్న. నువ్వు పాట పాడు ఒకటైతే, నేను నిద్రపోతా. అది బాగుందిలే కానీ తీసేసానా? తీసేస్తా కానీ ఇప్పుడు ఒక రాజు కథ చెప్తావా? ఆ? ఏంది? సరేలే కానీ ఇప్పుడు నువ్వేం తిన్నావు? ఇప్పుడు ఏం తిన్నావు? తిన్నావా? బో తిన్నావా? తిన్నావా?
అది ముక్కు పుడక. అది బొట్టు. అది స్టూలు. ఆడ అశోకు. ఆడ స్వామి నాన్న, శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు ఉన్నాడు. నువ్వు ఆడ చెయ్యి అడ్డం పెడితే ఎట్టా? నువ్వు అది తీసి చెప్తా. అది పోయింది. నువ్వు పక్కకు తీసి చెయ్యి. సరే కానీ తలొత్తున్నావా? బా బా, తగ్గిపోయింది నాన్న. ఈరోజు ఏం బాగాలేదు నాన్న. గడ్డం పట్టుకొని బుగ్గ పట్టుకొని ముద్దు పెట్టుకుంటున్నావు కన్నా. ఏమొచ్చింది? నీళ్ళ? ఆవు బొమ్మ, ఖర్జూర పండా? బొమ్మ పెట్టానా? పెడతాను. ఏం బొమ్మ కావాలి చెప్పు. ఏం బొమ్మ కావాలి? ఏం బొమ్మ చెప్తే కదా. ఏం బొమ్మ? కారు బొమ్మ. ఆహా. సరే సరే, పెడతానన్న. ఒక పని. అబ్బా, అబ్బో, అబ్బో. సరే పెడతాను. అబ్బో గిచ్చేసాడు తల్లి, గిచ్చేసి, అబ్బో గిచ్చేసి. ఓ నాన్న, అంత కన్నాలు కొడతాయి నాన్న, ఒళ్ళంతా ఘాట్లు పడినాయి నాన్న, చేతులు మొహం మళ్ళీ రుద్దేది, గిచ్చేది, రుద్దితే పోతుందా? ఆయిల్ పోతుందా? అమ్మా ఇంకేం మావా ఏంది? సరే అయితే ఓకే, బాయ్ బాయ్ చెప్పు అందరికి. గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు అందరికి. బొమ్మ పెడతా, నువ్వు గుడ్ నైట్ చెప్తే పెడతా. Good night, good night, bye bye చెప్పు. బాయ్. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు వాళ్ళకి, నాకు కాదు వాళ్ళకి పెట్టు, వాళ్ళకి పెట్టు. <laughs> Very good, thank you నాన్న, thank you, thank you Kannayya. Hi అందరికీ గుడ్ నైట్ అండి. Okay bye.